మేము కోఆర్డినేషన్ మీటింగ్ అన్నాం, మీరు ప్రెస్ మీట్ మాదిరి అంతా కెమెరాలను తీసుకొచ్చారు. అది పనిచేస్తుంది, అది చూపించాలి అదే కదా మనం. So good morning, good morning all of you. Light మీడియాతో ఒక కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయాలనేసి నిర్ణయించిన మేరకు కలెక్టర్ గారు, మేడం గారు, అదేవిధంగా ఈఓ గారు, డీసీపీ గారు అందరూ కూడా ఈరోజు ఇక్కడ ఒక చిన్న మీటింగ్, కోఆర్డినేషన్ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రతిసారి, ఎందుకంటే ఇది మనకు చాలా పెద్ద ఫెస్టివల్, అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. పోలీసు, అదేవిధంగా రెవెన్యూ, ఎండోమెంటు, మీడియా అందరు కలిసి మనం సమన్వయంతో పనిచేస్తే చాలా, ఎందుకంటే ఇది మనకు చాలా ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్. ఈసారి గవర్నమెంట్ కూడా కొత్త గవర్నమెంట్ వచ్చిన సందర్భంలో ఈ ఫెస్టివల్ అనేది ఎటువంటి అవకతవకలు లేకుండా, ఎటువంటి నెగిటివ్ న్యూస్ లేకుండా ముందుకు పోతే బాగుంటుంది అనేది అందరి ఆకాంక్ష. సో దాని గురించి కొన్ని స్టెప్స్ ఈసారి కొంత వినూత్నంగా, కొంత ఇన్నోవేటివ్గా కొన్ని స్టెప్స్ తీసుకున్నాము. అదేవిధంగా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా మనం ఏ విధంగా చేస్తే బాగుంటుంది, అదేవిధంగా ప్రతిసారి రకరకాలుగా ప్రచారాలు జరుగుతున్న సందర్భంలో ఈసారి అవన్నీ కూడా బాగా మినిమైజ్ చేసి ఆల్మోస్ట్ జీరో చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మనం ఈ కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇందులో లాస్ట్ టైం పేపర్ క్లిప్పింగ్స్ కూడా కొంత ఇప్పుడు దీన్ని చూపిస్తాము. ఈ పేపర్ క్లిప్పింగ్స్ మీరేం రాశారు, సో అవి రాయకుండా ఉండాలంటే మేము ఏం చేయాలా, సో అది మీరు చెప్తే will be thankful. ఎందుకంటే కొంత నెగిటివ్ న్యూస్ అంతా ఎక్కువ మా మీదే, పోలీస్ మీదే ఉంది. అయినా కూడా మేమేమి దానికి కరెక్షన్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఉంది. అదేవిధంగా ఎండోమెంట్స్ మీద కూడా చాలా నెగిటివ్ న్యూస్ ఉంది. ఒక్కసారి అది చూసిన తర్వాత మనం డిస్కషన్ అనేది స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ బాబు, సరే సంవత్సరం కాదని అధికంగా కోట్ చేసిన వారికి సరుకులు సప్లై అప్పగింత, దేవస్థానానికి సుమారు 30 లక్షల రూపాయలు నష్టం. Next, unprecedented rush of devotees at Durga temple, queue lines jam pack, queue lines jam pack, అది దాని గురించి పెట్టాము. నెక్స్ట్, సిబ్బందిని అనుమతించని పోలీసులు, డ్యూటీ పాస్లు ఉన్నా వదలని వైనం, అస్వస్థతకు గురైన భక్తురాలికి సేవ చేస్తున్న మహిళా కానిస్టేబుల్. సో సిబ్బందిని అనుమతించట్లేదు పోలీసు అనేది ఒకటి. నెక్స్ట్, అంతా గందరగోళమైనా పోలీసు రాజ్యమైనా, భక్తులతో ఇలాగైనా వ్యవహరించేది. సో మా మీద నెగిటివ్ న్యూస్. నెక్స్ట్, ఇంద్రకీలాద్రిపై తొలి రోజే భక్తులకు యాతన, వందల మంది ఉచిత పాసులతో శీఘ్ర దర్శనం, క్యూ లైన్లోకి రాక, ఈవో పోలీసులపై మంత్రి కొట్టు మండిపాటు, వరుస తప్పిన పాలనకు సంకేతం. ఇదంతా కూడా కొద్ది గట్టిగానే రాశారు. ఇది ఈనాడు అమరావతి. నెక్స్ట్, సామాన్య భక్తులకు ఇబ్బంది లేకుండా పోలీసులు తోసేస్తున్నారు. విజయవాడ వంటాం ఇది మళ్ళీ అగైన్ ఈనాడు. పోలీసులు కనీసం అమ్మవారి దర్శనం కూడా చేసుకొని కూడా తమ తోసేస్తున్నారని పలువురు భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. నెక్స్ట్, దసరా ఉత్సవం ఏదైతే కొద్ది పాజిటివ్ న్యూసే ఉంది. నెక్స్ట్, ఘాట్ రోడ్లో కార్ల జాతర, ఊపిరాడక ఉక్కిరి బిక్కిరి, అంటే స్టాంపేడ్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది ఒకటి. సో దీనికి ఏం చేయాలా మీరు? ఎందుకంటే మీకు ఇది ఎందుకు చూపిస్తున్నాం అంటే ఇది మీరు అంతకుముందు రాసి ఉంటారు. సో ఈసారి జరగకుండా మనం ఏమన్నా కొంత ఆలోచించి కొంత ముందుకు పోతే బాగుంటుంది అనేది అనుకుంటాం. నెక్స్ట్, వారి రూటే సపరేటు, అంతా వారి ఇష్టమైనట. ఇంద్రకీలాద్రిపై అనధికార రాజ్యం వెళ్తున్న పోలీసులు, వారి కుటుంబీకులు, ఆంతరింగికులు, అస్మదీయులకే అందరి అందలం. దొడ్డిదారులు దర్శనాలు, అంతరాయం కూడా చేయాల్సిందే, అంతరాలయం కూడా చేయాల్సిందే. పార్కింగ్ దగ్గర నుంచి భోజనం వరకు అన్నీ వారి కనుసన్నల్లోనే. వీరు అతితో చేతులెత్తేసిన రెవెన్యూ దేవాదాయ శాఖ అధికారి విఐపీల తాకిడితో క్యూ లైన్లో గంటల కొద్దీ నిరీక్షణ. గుడ్. నెక్స్ట్, పోలీసుల అత్యుత్సాహం, అంతరాలయాన్ని వశం చేసుకున్న కాకీలు, దర్శనం వ్యవస్థ మొత్తం వారి ఆధీనంలోనే. సామాన్య భక్తులు 500 టికెట్ భక్తులకు చుక్కలు, పోలీసు కుటుంబ సభ్యులకు రాచమర్యాదలతో దర్శనాలు, పవిత్రమైన ఆలయ ప్రాంగణంలో ఈలలు కేకలు, మహిళా భక్తులపై మగ పోలీసు పైశాచికం, చివరికి దేవస్థాన సిబ్బంది కూడా రానివ్వని దారుణం. నెక్స్ట్, పోలీసులు అత్యుత్సాహంతో ఇక్కట్లు, దేవాదాయ శాఖ సిబ్బందిని ఎందుకు ఆపుతున్నారు? రైట్. నెక్స్ట్, అడ్డదారి దర్శనాలకు అడ్డుకట్ట, ఘాట్ రోడ్లో ద్విచక్ర వాహనాల తొలగింపు. సరే. నెక్స్ట్, బ్యారేజ్పై వాహనాలు రాకపోకలు నిలిపివేత, ఉండవల్లి సెంటర్ నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు ట్రాఫిక్ ఆంక్షలు, సీఎం వస్తున్నారని బ్యారేజ్పై వాహనాలు రాకపోకలు నిలిపివేత. నెక్స్ట్, ఘాట్ రూట్లో నెక్స్ట్ ఇది చెప్పిన వారే నిబంధనలు పాటించట్లేదు, క్యూ లైన్లో భక్తుడికి అస్వస్థత. నెక్స్ట్, కసుబుసల కొట్టు, పోలీసు అత్యుత్సాహంతో ప్రభుత్వానికి మచ్చ, దుర్గగుడిలో పోలీసు వాళ్ళే సమస్యలు, మన మినిస్టర్ గారు చెప్పారు లాస్ట్ టైం, ప్రత్యేక దర్శనానికి తప్పని పడిగాపులు. నెక్స్ట్, ఎమ్మెల్యే వెల్లంపల్లి రూటే సపరేటు, పోలీసులు తీరే వేరు, 500 టికెట్లు కొని ప్రయోజనం ఏంటి? నెక్స్ట్, అమ్మాయి గట్టెక్కాం. నెక్స్ట్, డైవర్షన్తో సత్ఫలితాలు, పోలీసుల అత్యుత్సాహం, ఆలయ సిబ్బంది పోలీసు వాగ్వివాదం. నెక్స్ట్, అడ్డగోలుగా వాహన పాసులు జారీ, వాహన పాసులు ఇచ్చేవాళ్ళు అంతకుముందు, వాహన పాసులు ఇచ్చేవాళ్ళు. ఓకే. నెక్స్ట్, నెక్స్ట్. అందరూ వివిఐపీలే, క్యూలు ఖాళీ, ఘాట్ రోడ్ కిటకిట, అందరూ ప్రోటోకాల్ దర్శనానికి మొగ్గు, ముందు ముందు భద్రతా సమస్యలకు అవకాశం. నెక్స్ట్. నెక్స్ట్. సిఫార్సులు చెల్లు చీటీ, అధికారుల చర్యలకు సత్ఫలితాలు, ఇది బాగానే ఉంది. టికెట్ ఉంటేనే దుర్గమ్మ దర్శనం. సాక్షి బాగానే ఉంది. నెక్స్ట్. ఈసారి ఉల్టా అవుతుందే. వద్దు చేయొద్దునే. వెంకట కొండపైకి వాహనాలకు నో ఎంట్రీ, ప్రోటోకాల్ వాహనాలపై కొందరు రాజకీయ వేదిక, మీడియా పాయింట్. నెక్స్ట్. లేదు, ఇప్పుడు ఈనాడు ఆంధ్రజ్యోతి వదలడం లేదు, మీరు ఒక్కరే కాదు, వాళ్ళు వదలడం లేదు మమ్మల్ని. ఘాట్ రోడ్లో మద్యం సీసాలు, దేవస్థానం సిబ్బంది ఆపుతారు. నెక్స్ట్. బతిమాలా కరుణించరా, కొండపైకి వాహనాలు నో ఎంట్రీ. నెక్స్ట్. దుర్గమ్మ దర్శనం కరువు, మాట్లాడుతుంటే మైక్ ఆపేశారు. నెక్స్ట్. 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 అనధికార దర్శనాలపై ఉక్కుపాదం, గుడ్. నెక్స్ట్. ఘాట్ రోడ్లో వెళ్ళనివ్వండి. నెక్స్ట్. ఇంక చాలే, ఇంక అయిపోయింది. సో బేసిక్లీ ఇదండి. సో ఏం చేస్తాం మరి? నేనున్నాను, కలెక్టర్ గారు ఉన్నారు, ఈఓ గారు ఉన్నారు, అందరూ ఉన్నాం. ఏం చేస్తాం చెప్పండి? Okay, right. So మేమేం చేయాలో మాకు కొంత డిస్కషన్ ఆల్మోస్ట్ 4-5 డేస్ నుంచి చేస్తున్నాము. ఈరోజు కూడా మాట్లాడాము. సో ఈసారి ఖచ్చితంగా మేమైతే మా మీద వచ్చిన అపవాదు తొలగించడానికి మేమైతే సర్వశక్తుల మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. సో దానికి మేము ఏమనుకున్నామంటే పోలీసు మొత్తం టోటల్ పోలీస్ వ్యవస్థకు చెప్పాము, దర్శనాల్లో ఎవరైనా యూనిఫామ్లో వెళ్ళి దర్శనం, ఎందుకంటే యూనిఫామ్లో పోతేనే పోలీస్ వాళ్ళు యూనిఫామ్ పోతేనే యూనిఫామ్లో దర్శనాలు చేసుకుంటారని అపవాదం వస్తుంది. సో ప్రశాంతంగా 500 రూపాయల లైన్లోనో 100 రూపాయల లైన్లోనో 300 రూపీస్ లైన్ ఫ్రీ లైన్లో పోతే పెద్ద ఇష్యూ ఉండదు. సో ఎటువంటి పరిస్థితుల్లో యూనిఫామ్లో దర్శనాలు చేసుకోవద్దని ఒకటి చెప్పడం జరిగింది. అది ఈసారి ఖచ్చితంగా మేము ఎన్ఫోర్స్ చేస్తాం. ఎందుకంటే పోలీసు వాళ్ళు ఎక్కువ పంపిస్తున్నారు అన్నప్పుడు పోలీస్ యూనిఫామ్ లేకపోతే పోలీస్ ఫ్యామిలీని తెచ్చినా కూడా ఇంకా వదిలే పరిస్థితి ఉండదు యూనిఫామ్ లేకపోతే. సో అది ఒకటి ఈసారి ఖచ్చితంగా చేయాలనుకున్నాము. తర్వాత ప్రతిసారి ఏమవుతుందంటే లోపల అంతరాలయం కావచ్చు, తర్వాత ఆ చుట్టుపక్కల మహాప్రాకారం కావచ్చు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో డ్యూటీకి పోతున్నప్పుడు కూడా పోలీసు వాళ్ళు దర్శనానికి పోతున్నారనే ఒక అపవాదు ఉందన్నమాట. అది ఒక అపోహ వస్తూ ఉంది. సో దాన్ని కూడా కంట్రోల్ చేయడానికి ఈసారి వేరే రూట్లో వెళ్దాము. ఎందుకంటే భక్తుల మనోభావాలను మనం ఎటువంటి పరిస్థితుల్లో కించపరచొద్దు. సో ఆ అపవాదు మాకు రాకూడదు అని చేసేసి మేము చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈసారి వినూత్నంగా మామూలుగా మొన్న ఫ్లడ్స్లో చాలా చక్కగా రెవెన్యూ, తర్వాత మున్సిపాలిటీ, పోలీస్ కోఆర్డినేషన్ చాలా పకడ్బందీగా జరిగింది. అంటే ఒక సెక్టార్ని అన్ని కోటెర్మినస్ చేసి ప్రతి సెక్టార్కి సెక్టార్ ఇన్ఛార్జెస్ నియమించి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు లాస్ట్ మన ఫ్లడ్స్లో. అదేవిధంగా ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు, అదేవిధంగా ఒక విఎంసీ నుంచి ఒక ఆఫీసర్ ఉన్నాడు, సివిల్ సప్లై నుంచి ఒక ఆఫీసర్ ఉన్నారు. చాలా సమన్వయంతో జరిగింది. సో ఈసారి కూడా సెక్టార్స్ ఏదైతే ఉన్నాయో అందరికీ ఒకే రకమైన సెక్టార్స్, అది ఈసారి ఒకటి మనం ప్లాన్ చేస్తున్నాము. సో మా రిప్రజెంటేటివ్ ఉంటాడు ఆ సెక్టార్కి ఇన్ఛార్జ్, రెవెన్యూ నుంచి వాళ్ళ రిప్రజెంటేటివ్ ఉంటాడు, ఎండోమెంట్స్ నుంచి వాళ్ళ రిప్రజెంటేటివ్ ఉంటాడు. అలాగా ప్రతి సెక్టార్ ఈ ముగ్గురు కూడా సమన్వయంతో పనిచేస్తారు. సో దానివల్ల ఏంటంటే మనకి ఇందాక మీరు ఫస్ట్ చూశారు, ఏంటి ఇంకా సరిగ్గా జరగట్లేదు, ఇంకా లాజిస్టిక్స్ ఇంకా కంప్లీట్ కాలేదు, క్యూలు కంప్లీట్ కాలేదు, ఇవన్నీ కూడా ఇందాక మీరు చూశారు. అలా కాకుండా ఈసారి అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసేసి కొద్దిగా త్వరగా వర్క్స్ చేయాలనేది, కంప్లీట్ చేయాలనేది ఒకటి నిర్ణయించుకోవడం జరిగింది. తర్వాత సెక్టార్స్ కూడా టైమింగ్స్ కూడా, అంటే పోలీస్ శాఖ మామూలుగా 3 సెక్టార్స్ ఉంటుంది. 7 to 1, morning 7 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఒక సెక్టారు, 1 గంట నుంచి 9 గంటల వరకు రెండో సెక్టారు, మళ్ళీ 9 గంటల రాత్రి 9 గంటల నుంచి మార్నింగ్ 7 వరకు మూడో సెక్టార్. ఇదే సెక్టార్స్, ఇదే టైమింగ్స్ మిగతా శాఖలు కూడా ఈసారి షిఫ్ట్ డ్యూటీలో ఒకటేసారి దిగడం, ఒకటేసారి ఎక్కేలాగా ప్లాన్ చేస్తున్నాము. నేను, మేడం గారు, తర్వాత కలెక్టర్ గారు అంతా కూర్చొని, మన ఈఓ గారు అందరూ కూర్చొని మాట్లాడుకొని ఒకే సెక్టార్స్ ఒకటే, షిఫ్ట్స్ ఒకటే. సో దానివల్ల ఏంటంటే టోటల్ కోఆర్డినేషన్ అనేది ఉండాలనేది మా ఆలోచన. సో అది ఒకటి ఈసారి ప్లాన్ చేస్తున్నాము. ఎందుకు ప్లాన్ చేస్తున్నాం అంటే ముఖ్యంగా మనకి మళ్ళీ మీకు చెప్తాము, ఒక దాదాపు 36 సెక్టార్స్ ఉన్నాయి టోటల్ బందోబస్తులో 36 సెక్టార్స్ ఉన్నాయి. అందులో 26 వచ్చేసి లా అండ్ ఆర్డర్ సెక్టార్స్, ఒక 10 traffics, 11 traffic, 25 law and order sectors, 11 traffic sectors. So ఈ సెక్టార్స్లో, ఈ 25 లా అండ్ ఆర్డర్ సెక్టార్స్లో 6 సెక్టార్స్ ఇంపార్టెంట్ ఉన్నాయి. అంటే మహామండపం ఒకటి, అంతరాలయం ఒకటి రెండో సెక్టారు, తర్వాత రావి చెట్టు, తర్వాత మహామండపం అదొకటి మూడో సెక్టారు, మెట్లు ఒక నాలుగో సెక్టారు, మహామండపము తర్వాత మహామండపంలో మెట్లు ఐదో సెక్టారు, 500 రూపాయల క్యూలో వెనక్కి వచ్చే క్యూ అది ఆరో సెక్టార్. ఈ 6 సెక్టార్లో ఉన్న సిబ్బందికి, అంటే పోలీస్ సిబ్బంది కావచ్చు, ఎండోమెంట్స్ కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు, ఎవరైనా సరే ఆ సిబ్బందికి different type of colour code pass ఇచ్చి వాళ్ళని వేరే మార్గంలో తీసుకెళ్లాలనేది ఈసారి అది ఒకటి మేము అనుకున్నాము. అది పక్కా పగడ్బందీగా జరిగితే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్తుందనేది ఒక ఆలోచన. తర్వాత ఈసారి విఐపి మూమెంట్, విఐపీస్ని ఈసారి ఎక్సెప్ట్ కొందరు తప్పనిచ్చి అందరు కూడా పైకి వెహికల్స్ తీసుకుపోకుండా ప్రతి ఒక్కరు కూడా పున్నమి ఘాట్కి వచ్చి, విఐపి అన్న ప్రతి వ్యక్తి కూడా పున్నమి ఘాట్కి వచ్చి, ఎక్సెప్ట్ జడ్జెస్ ఒక 2-3 కేటగిరీస్ తప్పనిచ్చి మిగతా వాళ్ళంతా కూడా పున్నమి ఘాట్కి వచ్చి, పున్నమి ఘాట్ నుంచి అక్కడి నుంచే విఐపి మన దేవస్థానం ఏర్పాటు చేసిన వాహనాల్లోనే దాదాపు 25-30 కార్స్ వాళ్ళు పెట్టినారు. సో ఆ వాహనాల్లోనే పైకి రావాలనేది ఒక నిర్ణయం. ఎటువంటి పరిస్థితుల్లో ఈసారి తూచా తప్పకుండా చేయాలని అనుకున్నాం. అంటే ఆ ఫ్లైఓవర్ ఉంది కదా, కనకదుర్గ ఫ్లైఓవర్ కింద నుంచి వచ్చి మోడల్ గెస్ట్ దగ్గరకు వచ్చి అక్కడి నుంచి పైకి పోకుండా ప్రతి ఒక్కరు కూడా ఫ్లైఓవర్ ఎక్కి, కనకదుర్గ ఫ్లైఓవర్ ఎక్కి అక్కడ మన పున్నమి ఘాట్ దగ్గర దిగి అక్కడి నుంచి విఐపి వచ్చేటట్టు ఈసారి అనుకున్నాము. అది ఖచ్చితంగా మేము చేయాలనే ఒక దీంట్లో ఉన్నాము. అది అందరూ సహకరించాలి, మీడియా మిత్రులు కూడా సహకరించాలి. ఇది కాక ఈసారి అంటే ఇదంతా కూడా ఇంకా మేము గౌరవ ఎండోమెంట్ మినిస్టర్ గారితో వాళ్ళందరితో డిస్కస్ చేసి చేయాలా. సో మీ సూచనలు కూడా తీసుకున్న తర్వాత అన్నీ కలిపి మళ్ళీ ఒక మేమంతా హై లెవెల్ కమిటీ మీటింగ్ పెట్టుకునేసేసి ఫైనలైజ్ చేయాలనేది ఆలోచన. సో ఈసారి ఇప్పుడు మీకు అందరూ తెలుసు, 100 రూపీస్ ఉంది, ఫ్రీ లైన్ ఉంది, 100 రూపీస్ ఉంది, 300 రూపీస్ ఉంది, 500 రూపీస్ ఉంది. ఈ 500 రూపీస్ కాకుండా పక్కన అంటే రాజమార్గంలో అది ఎక్కువ తాకీడు ఎక్కువైపోతా ఉంది. టికెట్ లేకుండా రాజమార్గంలో వెళ్ళేది చాలా ఎక్కువైపోతా ఉంది. సో అది పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మీడియా కావచ్చు, ఎవరైనా సరే సోకాల్డ్ విఐపీస్ ఎవరైతే ఉన్నారో అందరు కూడా అక్కడికి వచ్చి ఆ 500 రూపీస్ లైన్లో పోకుండా రాజమార్గంలో పోవడం అనేది అది అనాదిగా వస్తూ ఉంది. సో దాన్ని చాలా ఈసారి రెగ్యులేట్ చేయాలనే ఉద్దేశంతో దానికి ఒక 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 వివిఐపి పాసెస్ ఒకటి తయారు చేసి, సో అది వీళ్ళకి ఎవరెవరికి ఎన్ని అనేది డిసైడ్ చేసేసి ముందు వాళ్ళు ఉంటేనే ఆ రాజమార్గంలో పోయేటట్టు, మిగతా వాళ్ళు ఎవరున్నా కూడా ఇంకా పోయేటట్టు లేదనమాట. సో అట్లా చేయాలనేది ఒక ఆలోచన. సో దానికి ఒక మొబైల్ అప్లికేషన్ కూడా తయారు చేసాము, ఒక అప్లికేషన్ కూడా తయారు చేసాము. జస్ట్ అప్రూవల్ తీసుకునేసేసి, గవర్నమెంట్ అప్రూవల్ తీసుకునేసేసి అది ఈసారి చేయాలనుకుంటున్నాము. తర్వాత ఈసారి వాటర్ పాకెట్స్ ఇవన్నీ కూడా ఈఓ గారు చెప్తారు. సో ఈసారి కొంత వినూత్నంగా చేయాలని, అదేవిధంగా పోలీస్ శాఖ తరఫున మేము అవేర్నెస్ క్యాంపెయిన్స్ కొంత మాకు కూడా, ఎందుకంటే దాదాపు లాస్ట్ టైం 13 లక్షల మంది భక్తులు వచ్చారు. ఈ 13 లక్షల మంది భక్తులకి అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది గట్టిగా మేము టేకప్ చేయాలనుకుంటే, ముఖ్యంగా సైబర్ క్రైమ్ అవేర్నెస్ క్యాంపెయిన్ కావచ్చు, రోడ్ సేఫ్టీ కావచ్చు, ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ భారీ ఎత్తున చేసి కొంత ప్రజల్లో కొంత ఆలోచించే విధంగా కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా టేకప్ చేయాలనేది ఆలోచన. తర్వాత ఈసారి కొంత హోల్డింగ్ ఏరియాస్ కూడా ఈసారి ఎక్కువ పెంచాలని, అంతకుముందు హోల్డింగ్ ఏరియాస్ కొన్ని ఉన్నాయి. మనకు మూలా నక్షత్రం రోజు ఆల్మోస్ట్ ఈ కాళేశ్వరం ఫ్లైఓవర్ మీదంతా కూడా ఇవి ఉంటాయి, ఏది మన హోల్డింగ్ ఏరియాస్ ఉంటాయి. సో ఈ హోల్డింగ్ ఏరియాస్ కూడా ఈసారి ఎక్కువ హోల్డింగ్ ఏరియాస్ పెంచుకోవాలనేది ఒక ఆలోచన. తర్వాత బెల్ హెల్లర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మైక్స్ కావచ్చు, ఈసారి ఎక్కువ ప్రొక్యూర్ చేస్తున్నాము. అదేవిధంగా డ్రాగన్ లైట్స్ కావచ్చు ఎక్కువ ప్రొక్యూర్ చేస్తున్నాము. తర్వాత కొన్ని అనౌన్స్మెంట్స్ కూడా ఈసారి పగడ్బందీగా ప్లాన్ చేస్తున్నాం. అనౌన్స్మెంట్స్ పోలీస్ శాఖ తరపున అనౌన్స్మెంట్స్ పగడ్బందీగా ప్లాన్ చేస్తున్నాం. పార్కింగ్ ప్లేసెస్ కూడా ఈసారి ఎక్కువ ఐడెంటిఫై చేశాం. తర్వాత కొంత కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాము, కొంత బైపాస్ ఏదైతే వెస్ట్ బైపాస్ ఉందో వెస్ట్ బైపాస్లో కూడా ఈసారి కొంత వెస్ట్ బైపాస్ను కూడా ఉపయోగించుకోవాలనే ఆలోచన ఉంది. సో దాన్ని కూడా ఈసారి ఉపయోగించుకొని కొంత ట్రాఫిక్ని సరళతరం చేయాలనేది ఆలోచన. So these are all our ideas. So ఇవంతా కూడా ఓన్లీ ఐడియాస్, ఏం చేయాలనుకున్నాం అనేది కొంత వీటి కొన్ని అప్రూవల్స్ కావాలా. సో మీ దగ్గర నుంచి కూడా కొంత ఫీడ్బ్యాక్ తీసుకునేసేసి మనం ముందుకు పోవాలని ఆలోచన మేడం.
సార్, ఇది వాటర్ ప్రాబ్లం, వాటర్ ప్యాకెట్స్ అనేవి మనకి మొత్తం ప్రొవైడ్ చేస్తారు సార్. కింద నుంచి పై దాకా ప్యాకెట్స్ అయితే ఉంటాయి. సో దీనికి వాలంటీర్స్ అనే వాళ్ళు వచ్చి వాటర్ ప్యాకెట్స్ క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి ఇస్తూ ఉంటారు. బేసిక్గా ప్యాకెట్స్ అక్కడే ఉంటున్నాయి, వాటర్ అనేది సప్లై అవ్వట్లేదు. ఫస్ట్ డే సప్లై అయినట్టు రెండో రోజు సప్లై అవ్వదు, రెండో రోజు సప్లై అయినట్టు మూడో రోజు సప్లై అవ్వదు. పై దాకా వచ్చేసరికి వాళ్ళు ఆ దాహంతో పైకి వస్తున్నారు. కొన్నిసార్లు మీడియా మేము అక్కడ కూర్చున్నటువంటి రిపోర్టర్స్ మేము కూడా సప్లై.